హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఇవాళ నేను easy and tasty muskmelon ice cream చూపించబోతున్నానండి. దీనికోసం మనం ముందుగా ఒక మస్క్మెలన్ తీసుకొని పైన తొక్క తీసేసి చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. దీన్ని ఒకసారి మిక్సీ పట్టుకుంటే మనకి ఇలా జ్యూస్ రెడీ అయిపోతుందండి. ఇలా మనం రెడీ చేసి పెట్టుకున్న జ్యూస్ని స్టవ్ పై కడాయి పెట్టేసుకొని 1.5 కప్పు జ్యూస్ వేసేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. ఇలా ఒక 8 to 10 minutes ఉడికించుకుంటే మనకు జ్యూస్ అంతా ఉడికిపోయి దగ్గర పడుతుంది. ఇలా జ్యూస్ మనకు కాస్త చిక్కపడ్డాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కకు పెట్టేసుకొని చల్లార్చుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై మరొక కడాయి పెట్టుకొని 3 కప్పుల పాలు వేసుకోవాలి. వీటిని ఒక పొంగు వచ్చే వరకు మరిగించుకోవాలి. ఇప్పుడు హాఫ్ కప్పు పాలు తీసుకొని అందులోకి 4 నుంచి 5 స్పూన్ల కస్టర్డ్ మిక్స్ వేసుకోవాలి. దీన్ని ఉండలు లేకుండా చక్కగా మిక్స్ చేసి పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు పాలు ఇలా మరిగిపోయి ఒక పొంగు వస్తే సరిపోతుందండి. ఇందులోకి మనం ఇందాక రెడీ చేసి పెట్టుకున్న కస్టర్డ్ మిక్స్ వేసుకొని ఉండలు లేకుండా కలుపుకుంటూ ఒక 5 మినిట్స్ ఉడికించుకోవాలి. ఇలా మంటని మనం లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచేసుకొని ఒక 5 మినిట్స్ ఉడికించుకుంటే ఈ కస్టర్డ్ మిక్స్ అంతా దగ్గర అయిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు చక్కెర వేసుకోవాలి. చక్కెర వేసుకున్నాక ఒకసారి టేస్ట్ చెక్ చేసుకొని మీకు ఇంకా తీయగా కావాలనుకుంటే మరి కాస్త చక్కెర వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం ఇందాక ఉడికించి పెట్టుకున్న muskmelon juice కూడా వేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక 5 to 8 minutes ఉడికించుకోవాలండి. మనకు ఆల్రెడీ కస్టర్డ్ మిక్స్ కాస్త థిక్గా ఉంటుంది కాబట్టి ఈ జ్యూస్ వేసుకున్నాక కాసేపు ఉడికించుకుంటే సరిపోతుందండి. ఇలా మొత్తం అంతా దగ్గర పడిపోతుంది. ఇప్పుడు దీన్ని చల్లార్చుకొని ఒక్కసారి గ్రైండ్ చేసేసుకొని ఎయిర్ టైట్ కంటైనర్లో వేసుకొని మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకోవాలండి. ఇలా గార్నిష్ చేసుకొని పైన టైట్గా క్యాప్ పెట్టేసుకొని ఒక 6 to 8 hours మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే muskmelon ice cream ready అయిపోతుందండి. మనం ఈ సమ్మర్ అంతా పిల్లలు డైలీ ఐస్ క్రీమ్ అడుగుతూ ఉంటారు. బయటి ఐస్ క్రీమ్ తిని వీళ్ళ హెల్త్ పాడైపోతుంది అని మనం టెన్షన్ పడాల్సిన అవసరం లేదండి. ఇలా మనం ఈజీ అండ్ టేస్టీగా ఇంట్లోనే ఐస్ క్రీమ్ ప్రిపేర్ చేసుకొని పెట్టుకుంటే పిల్లలు డైలీ ఐస్ క్రీమ్ తిన్నా మనకు ఎలాంటి టెన్షన్ ఉండదు. పిల్లలు కూడా ఈ సమ్మర్ అంతా ఇలా చల్ల చల్లని ఐస్ క్రీమ్తో కూల్ కూల్గా హ్యాపీగా ఎంజాయ్ చేస్తారండి సమ్మర్ అంతా. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి.